ఏంటి చెడ్డ సమాచారము? పరలోకం చాలా మంచిది, అర్థమవుతుందండి. పరలోకం చాలా మంచిది, అక్కడ సంతోషం, ఏ బాధ లేదు, ఏ కష్టం లేదు, ఏ ఇది లేదు, మంచిదే. కానీ మనము అంత పరిశుద్ధంగా జీవించలేము. మనము ఈ లోకమును లో ఇవన్నీ మేము జయించలేము. ఈ లోకములో మనం అలా జయి అలాగ జీవించలేము. ఈ లోకములో అన్ని ఈ సౌకర్యాలు లేకుండా బ్రతకలేము. అర్థమైంది? లేకుంటే ఈ శరీరంతో ఉన్నాం కాబట్టి, లోకముతో ఉన్నాం కాబట్టి ఏం చేయాలి మనము? శరీరంతో శరీరాన్ని సంతోష పెట్టాలి, మనుషులను సంతోష పెట్టాలి, లోకాన్ని సంతోష పెట్టాలి, ఇవన్నీ సంతోష పెట్టాలి. కాబట్టి మనము ఇవన్నీ వదులుకొని మనం అక్కడికి వెళ్ళలేము అన్న రీతిగా ఎంతో మంది ప్రియమైన బిల్లారా ప్రియమారా మనుషులను, జనులను ఏం చేస్తున్నారంటే భయం పెట్టిస్తూ ఉన్నారు, నిరాశపరుస్తూ ఉన్నారు. మన వల్ల కాదండి అలా ఉండటము, మన వల్ల కాదు ఆ రీతిగా ఉండటము, అది వదులుకోలేము, ఇది వదులుకోలేము, వాళ్ళలాగా మనం ఉండలేము, వీళ్ళలాగా మనం ఉండలేము అని ఇలా రకరకాలుగా చెడ్డ సమాచారాన్ని చెప్పేటువంటి వారు ఉన్నారు. కొత్త నిబంధన ప్రకారం చూసేటట్లయితే మరొక ఉపదేశాన్ని బోధించేవారు ఉన్నారండి. అర్థమైందండి? మరొక సువార్తను ప్రకటించేటువంటి వారు. లేకుంటే ఇంక కొంచెం మనం ఆలోచన చేసినట్లయితే విశ్వాసును ఏదో రకంగా భయపెట్టించేటువంటి వారు. విశ్వాసం ఏం చేస్తారు? భయపెట్టించేటువంటి వారు, కలవరపరిచేటువంటి వారు, తొందర పెట్టేటువంటి వారు. దేని ద్వారా? వారి యొక్క ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా. ఇంకొక రకంగా చూడాలంటే ప్రియమైన పిల్లారా, వారి యొక్క సొంత దర్శనాల ద్వారా, ప్రవచనాల ద్వారా లేనిపోని కథలు చెప్పి, లేనిపోని ఆ కల్పన కథలు చెప్పి ప్రజలను భయపెట్టేవారు చాలా మంది ఉంటూ ఉన్నారు ప్రియమైన పిల్లారా. ఇవన్నీ కూడా ఈ చెడ్డ సమాచారం కిందకే వస్తుంది.